ప్రతి అవసరం వారి జీవితంలో ఏర్పడినప్పుడు వారు ఎవరు ఎవరు అడుగుతారమ్మా? తల్లిని తండ్రిని మాత అడుగుతారు. ఎందుకంటే వారి మనసులో ఉన్న ఆలోచన, మా జీవితాల్లో ఉన్న ప్రతి అవసరం, మాకు కావాల్సిన ప్రతి సదుపాయం కూడా నేను ఎవరికైతే జన్మించబడ్డానో వారి మాత్రమే తీరుస్తారని నమ్మి వారి అవసరాలు ఏర్పడుతున్నప్పుడు వారు తిన్నగా ఎతుక్కుంటూ అమ్మ దగ్గరికి వస్తూ ఉంటారు, నాన్న దగ్గరికి వస్తారు తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళే వ్యక్తులుగా వారి జీవితాలు కనబడవు. కారణం, బలమైన విశ్వాసం వారి గుండెల్లో ఉంది. మా అమ్మ నా అవసరం తీరుద్ది, మా నాన్న నా అవసరం తీరుద్ది. అలాగే మనుషులుగా పుట్టిన మనము ఈ లోకంలో ఏ మేలు పొందుకోవాలన్నా, ఏ ఉపకారం సాధించే వ్యక్తులుగా ఉండాలన్నా ఎక్కడికి పోవాలి? మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి. తప్పులు కొడుతూ ఒకసారి చూడండి, ఇక్కడ మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వాక్యం చదువుకుందాం ఒకసారి.
అడుగుడి మీకు ఇయ్యబడును,
మైక్ తీసుకున్నాను. అడుగుడి మీకు ఇవ్వబడును,
వెదకుడి మీకు దొరుకును,
వెతుకుడి మీకు దొరుకును,
తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
తీయబడును. ఆ ఆ చాలు. దేవుడి స్తోత్రం. ఈ లోకంలో మనిషిగా మనం ఉన్నాం కనుక మన జీవితంలో ఎన్నో అవసరాలు మనకు ఉంటూ ఉంటాయి. మనుషులుగా ఈ లోకంలో బ్రతకాల కనుక, మానవులుగా ఈ లోకంలో ఉన్నాం కనుక అనేక అవసరాలు మన జీవితంలో కనబడుతూ ఉంటాయి. ప్రతి అవసరం పొందుకున్న వ్యక్తులుగా మన జీవితం మారాలంటే మొదటగా వెతకవలసిన మనుషులు కాదు కానీ దేవుని వెతకాలి. ఈ లోకంలో మనం ఏది కావాలన్నా పొందుకోవాలన్నా ఏ మనిషి అయితే భగవంతుడు ముందుకెళ్ళి నాకు ఇది కావాలి తండ్రిని అడుగుతూ ఉంటాడో వారితో దేవుడు చెప్తున్న మాట, అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుడు స్తోత్రం. చాలా మంది కుటుంబాలు వారి జీవితంలో అవసరాల కోసం మనుషులు వెతుకుతూ ఉంటారు, ఊరి పెద్దల్ని వెతుకుతూ ఉంటారు, రాజకీయ నాయకుల్ని వెతుకుతూ ఉంటారు. అటువంటి వారి జీవితాలు త్వరగా కార్యాలు చూడరు. ఎవరైతే భగవంతుడు మన జీవితాన్ని ఆస్వాదించే స్థానంలో ఉన్నాడు అని నమ్మి దేవుడు ముందుకు అడిగే వ్యక్తులుగా ఉంటారో వారికి దేవుడిచ్చిన వాగ్దానం అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుడు స్తోత్రం. కాబట్టి ఈ కుటుంబ సభ్యులు కూడా మా జీవితాల్లో దేవుని బట్టి మేలు జరుగుద్ది కనుక, దేవుని బట్టే కార్యాలు చూస్తాం కనుక, మా జీవితంలో ఏది పొందుకోవాలన్నా ఏది జరగాలన్నా భగవంతుడు చేయకుండా జరగదు కనుక దేవుని బట్టి మా జీవితాల్లో ఉన్న అవసరం తీర్చబడతాయని చెప్పి ఈరోజు వారికి ఇచ్చే రక్షణ బట్టి, వచ్చిన ఈ గృహాన్ని బట్టి వారు కోరుకున్నారు. ఒక రాజకీయ నాయకుని కదా, ఏమన్నట, సృష్టికర్త అయిన దేవుడిని. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈ కుటుంబంలో వారు ఏదైతే కోరుకుంటున్నారో అది మనుషుల వల్ల వాళ్ళకి అందుబాటు రాదని, బంధువుల బట్టి వారికి అందించే స్థానం ఉండదని, దేవుడు మాత్రమే ఈ కుటుంబాల్లో వచ్చిన కొత్త ప్రాంతంలో వారి జీవితాలు దీవించబడతాయి, దేవుడు మాత్రమే వారి అవసరాలు తీర్చే స్థానంలో ఉన్న నమ్మారు కనుక వారి దేవుడు ఎవరినంట, అయ్యా కొత్తగా ఈ గృహంలోకి వచ్చాము, నా కుటుంబానికి ఏం చేయాలి, నువ్వు కాపుదల ఉంచాలి. నా బిడ్డలకు ఏం ఉంచాలి? కాపుదల. మా యజమాని పనిలో కాపుదల. అంటే మనిషిగా ఉన్న మనము దేవుని అడుగుతున్న వ్యక్తులుగా మారగల. ఇరవై నాలుగో వాక్యం ధ్యానం చేసుకుందాం.
కాబట్టి నా మాటలు విని
కాబట్టి నా మాటలు విని
వాటి చొప్పున చేయు ప్రతివాడును
వాటి చప్పు చేయ ప్రతి వాడు
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
ఆ చాలు. దేవుడి స్తోత్రం. చిన్నపిల్లలు అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు పలానా కావాలంటే అమ్మ అంటదే, నేను చెప్పింది చేస్తావా? ఏమంటదండి? నా మాట వింటే నేను చెప్పింది చేస్తానంటే నీకు పప్పులు కొంటా. దేవుడి స్తోత్రం. అంటే దేవుడు వద్దకు వచ్చిన మనిషి అడుగుతున్నారు, కానీ దేవుడు చెప్పే మాట చేయకుండా వెళ్ళిపోతున్నారు. అందుకే దేవుడు అడుగుతున్నారు, కానీ దేవుడు చెప్పేది ఏ మనుషులైతే చేయరో వారు దేవుడు అడుగుతున్న వారి జీవితాల కార్యాలు చూడలేరు. దేవుడు వాక్యం అంటుంది, కాబట్టి ఈ నా మాటలు విని ఎవరైతే ఆ మాటల ప్రకారంగా చేస్తూ ఉంటారో వారి జీవితం అడుగుతున్నవన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడంట, తన ఇల్లుని బండ మీద కడతాడు. దేవుడి స్తోత్రం. మనిషిగా మనం దేవుని బట్టి అనుకున్న కార్యం చూడాలన్నా, అనుకున్న మేలు పొందుకోవాలన్నా అడగడం వరకే ఆగిపోతే అయిపోదండి. దేవుడు చెప్పింది కూడా మనం చెయ్యాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పింది మనం చేసేవారుగా మారుతూ ఉంటామో, మనం దేవుని బట్టి ఏదైతే కోరుకున్నామో, మనం దేవుని బట్టి ఏదైతే ఆశించి ఉన్నామో, మనం ఆశించిన ప్రతి కార్యక్రమం కూడా దేవుడు జరిగిస్తూ ఉంటాం. మన కోరికలు దేవుడు తీరుస్తూ ఉంటాం. అది ఎంత పెద్ద కార్యమైనా, ఎంత పెద్ద కోరికైనా నువ్వు దేవుని అడుగుతున్నప్పుడు, ఆయన నీకు జవాబిచ్చే దేవుడిగా నీతో మాట్లాడుతున్నప్పుడు, ఆయన ఏదైతే నీకు చెప్పాడో అది చేస్తే చాలు. మనం అడిగినవన్నీ మనకి ఏం వస్తాయి? మన ఇంటిలోకి వస్తాయి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి లోకమంతా దేవుని అడుగుతుంది, కానీ దేవుడు చెప్పేది చేయక చాలా మంది దేవుడు చేసే కార్యాలు పొందుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ దినాన్ని ఈ కుటుంబంలో వారు నా ఫోన్స్ అన్నారు, ఒక్కసారి మాకు వచ్చి మీకు ప్రార్థన పెట్టాలన్నారు. అంటే వారు దేవుడి పట్ల వారికున్న ఆసక్తి, దేవుడి పట్ల వారికున్న విధానం, ఒక్కసారి దైవజనుడు మా ఇంటికి వచ్చి ప్రార్థన పెట్టడం ద్వారా ఆత్మ కలిగిన దైవజనుడు వచ్చి అడుగు పెడితే నా ఇంట్లో దేవుడు ఉంటాడు, నా ప్రార్థనలు వినే తండ్రి ఉంటాడు, మా ప్రతి అవసరం తీర్చబడదని ఆశతో పిలిచ బాగానే ఉంది. దేవుడి స్తోత్రం. అయితే ప్రభు అంటున్నాడు, ఎవడైతే నా మాట బట్టి విని వాటి చప్పు చేయవాడిగా ఉంటాడో వాడి కుటుంబం నీటిలో మునిగిపోదు.
సుడిగాలి వంటి వాతావరణంలో కొట్టుకుపోదు, తుఫాను వంటి పరిస్థితుల్లో జారిపోదు. వారి జీవితాన్ని వారి కుటుంబాన్ని ఎక్కడతానంట? ఎప్పటికీ పడిపోనట్టుగా బండ మీద కడతాను. దేవుడి స్తోత్రం. మరొక వాక్యం చూద్దాం. ఎక్కడ చూడండి, ఇక్కడ యోహాను సువార్త రెండో అధ్యాయము మూడో వాక్యం చూసుకుందాం ఒక్కసారి. యోహాను సువార్త రెండు మూడు. చదువు.
ద్రాక్షరసం అయిపోయినప్పుడు
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి
యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని?
లేదని చెప్పగా యేసు ఆమెతో, అమ్మా, నాకు పని
నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
చూసి చాలు. ఒక వివాహం అక్కడ జరుగుతూ ఉంది. ఆ దినాల్లో వివాహంలో డబ్బులు లేకపోయినా పెద్ద చింత లేదు, కానీ వచ్చిన చుట్టాల బంధువులకి ఎక్కడైనా గౌరవం తక్కువైతే పెళ్లి జరిగేది కాదు. మా ఇంటిలో ఉన్న ద్రాక్షరసము కరెక్ట్గా పెళ్లి కొడుకు తరపున వచ్చి అయిపోయింది. చాలా కలవరపడుతూ ఉన్నాం. ఈ పెళ్ళి ఏమవుతుందని ఆందోళన చెందుతూ ఉంటే ఆ ఆందోళనలో కలిగిన మనుషులు వచ్చి మరియతో అన్నారు, ఈ పెళ్ళి ఆగిపోయేలాగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదంటే అన్నారు, యేసు ఏం చెప్తారు చేయండి. దేవుడి స్తోత్రం. ఏమన్నారండి? అవసరాన్ని బట్టి ప్రభు దగ్గర వచ్చే బాగానే ఉంది. నీ అవసరం తీర్చబడాలంటే, నీ కార్యము జరగాలి అంటే, ఈ సమస్యలోంచి బయట పడాలి అంటే, అద్భుతంగా మారాలంటే యేసు ఏది చెప్తాడో దాన్ని చెయ్యండి అందే యేసు తల్లి. దేవుడు స్తోత్రం. వీళ్ళందరూ కూడా ప్రభు వద్దకు వచ్చి సమస్య వివరించారు, పరిస్థితిలో ఉంది అని మాట్లాడారు. అయితే ప్రభు చెప్పిన మాట, మీ ఇంటిలో ఏమున్నాయి అడిగాడు. దేవుడు స్తోత్రం. అయ్యా, మా ఇంటిలో ఏడు రాతి బాణలు ఉన్నాయి అనగానే ప్రభు చెప్పిన మాట, వాటి నిండా మీరు ఏం చేయాలంట? నీరు పోయండి. దేవుడు స్తోత్రం. వారికి కావాల్సింది ద్రాక్షారసం, కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటి? నీరు పోయాలి. ఎక్కడైనా పొంతన ఉందండి? ఎక్కడైనా పొంతన ఉందా? అయితే వారు ఒక అద్భుతం వారి జీవితం చూడాలని కోరిక కలిగిన వారు ఎప్పుడు దేవుడు మాట అనుమానించరండి, ఎప్పుడు దేవుడు మాట సందేహించరు. యేసు ప్రభు వారు పలికిన మాట, ఆ రాతి బాణాల నిండా మీరు ఏం చేయాలంట? నీరు పోయండి అనగానే దేవుడు చెప్పిన మాట ప్రకారంగా నీరు పోసారు. రెండో మాట, అది తీసుకెళ్ళి పెళ్లి కొడుకు ఇవ్వండి. దేవుడి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట వారు చేయడం ప్రారంభించారో, ఎక్కడ అనుమానం లేకుండా ఉన్నారో, దేవుడు చెప్పి చెప్పి చేసేవారిగా మారుతూ ఉన్నారో, వారి చేత్తో పోసిన నీరు వారి చేత్తో పట్టుకొని ఆ పెళ్లి కొడుక్కి ఆ బంధువులకి తన్నారో, అబ్బా మధురంగా ఉంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
అంటే దేవుడు వద్దకు అవసరంతో వచ్చిన వ్యక్తులు దేవుని బట్టి చెప్పిన కార్యక్రమం జరుగుతూ ఉంటే జీవితాలు మధురంగా మారిపోతాయా? బైబిల్ అంటుంది మారిపోతాయి. ఎందుకంటే దేవుడు నోట వచ్చిన ప్రతి మాట మనం నమ్మి అడుగులు వేసుకుంటున్నప్పుడు ఆ కుటుంబాలు కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉండవు, బాధల వంటి పరిస్థితుల్లో ఉండవు, చీకటి వంటి పరిస్థితుల్లో ఉండవు. ఎప్పుడైతే నీ అవసరాన్ని బట్టి, నీ బాధను బట్టి యేసు వద్దకు వస్తావో, ఆయన చెప్పింది చేసే స్థాయిగా మారిపోతూ ఉంటే నీళ్ళను మధురంగా మార్చిన దేవుడు మరి చిన్ని కుటుంబాన్ని కూడా మధురంగా దేవుడు మార్చబోతున్నాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చాలా మంది జీవితాలు గమనిస్తూ ఉంటే ఒక ఇంట్లోకి వెళ్ళాలని వాడు పోతాడు, ఎక్కడ పోతాడు, ఎక్కడ పోతారు? ఏమండే పంతులు గారు, ఏమండే అడుగు ఎడంకో అట్టమంటారా, కుడికి అట్టమంటారా? దేవుడు స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు మాటతో అడుగులు వేసే వ్యక్తిగా మారుతున్నప్పుడు ఆ కుటుంబాలకు అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఆ పెళ్లిల్లో కూడా దవసరమా మరి దేవుడు మాటతో వారు ముందుకు సాగినప్పుడు ఆ నీళ్లు మధురంగా మార్చబడ్డాయి, అద్భుతంగా మార్చబడ్డాయి. ఆ వివాహం ఘనంగా జరిగింది. దేవుని బట్టి గొప్ప కార్య కుటుంబంలో నెరవేర్చబడింది. దేవుడి స్తోత్రం. అలాగే ఈ కుటుంబాలు కూడా దేవుడి మాటను బట్టి అడుగు పెట్టడానికి, దేవుడి మాటను బట్టి ఈ ఇంటిలో నివసి ఉన్నారు కనుక వారి జీవితంలో ఉన్న సేదైన అనుభూతులన్నీ కూడా రాబో రోజుల్లో మధురంగా మార్చబడతాయి. నన్ను తప్పలు కొట్టిన ఒకసారి హల్లెలూయా. చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఏడో వాక్యం ధ్యానం చేసుకుందాం. ముప్పై ఏడు
ఆ గ్రుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి. యేసు మరలా తనలో మూలుగుచూ సమాధి యొద్దకు వచ్చెను.
నాన్న చెప్పమ్మా.
అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను.
అది ఒక గుహ, ఒక రాయి పెట్టి ఉండెను.
యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను.
యేసు చెప్పగా ఆ ఆ ఆ చాలు. దేవుడి స్తోత్రం. మరియా మార్తన సహోదరుల జీవితంలో ఒక తమ్ముడు ఉన్నాడు. అతని పేరు లాజరు. చాలా గారాబంగా తన జీవితాన్ని పెంచుకుంటూ ఉన్నారు. అయితే కొన్నాళ్ళు జబ్బు చేసిన వాడుగా మారి చనిపోయాడు. అయితే ఆ సమయానికి యేసుప్రభు వారు ఆ ప్రాంతంలో లేరు. యేసుప్రభు వారికి వార్త తెలిసేటప్పటికే సమాధి చేయబడిన వాడిగా ఉన్నాడు. దేవుడి స్తోత్రం. అయితే యేసుప్రభు వారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు మార్తా మరియ గల్లుమని ఏడుస్తూ, అయ్యా నీవు మా వద్ద ఉన్న వ్యక్తిగా ఉంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాడు.
మరణించేవాడే కాడు అని ఏడుస్తూ ఉంటే ప్రభువు పలుకుతున్న మాట, ఎక్కడ సమాధి చేస్తారు చూపించు అంటే అక్కడికి అందరి కలిసి దేవుడి స్తోత్రం. అయితే ప్రభువు చెప్తున్న మాట, సమాధి ముందు ఉన్న రాయి తొలగించండి. ఒక్కసారి తప్పులు కొట్టిన ఒకసారి హల్లెలూయా. మాత అంటుంది, అయ్యా చనిపోయి మూడు దినాలైంది, చాలా వాసన కొట్టేవాడిగా ఉంటాడు అంటే ప్రభువు పలుకుతున్న మాట, మార్తా నీవు నమ్మిన యెడల దేవుడు మహిమను చూతువు.
దేవుని మహిమ చూతువని.
దేవుడి స్తోత్రం, హల్లెలూయా. పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉన్నాయి. అక్కడ ప్రపంచంలో ఎప్పుడు జరగ అద్భుతమైన కార్యం చూడలేదు. చనిపోయిన మనిషి బతికే ఛాన్స్ ఎక్కడ కనబడతా. అటువంటి పరిస్థితుల్లో వారి జీవితాల్లో దేవుడు పలికిన మాట, మొదటి మాట, రాయి తొలగించండి. దేవుడి స్తోత్రం. ఏం చెప్పాడండి? రాయి. చాలా మంది జీవితాల్లో ఎంత బాగా దేవుని నమ్మినా అపనమ్మకం గుండెల్లో పోదండి. పాటలు పాడుతూ ఉంటారు, మందిరానికి పోతూ ఉంటారు, ఉపవాస ప్రార్థనలు పాల్గొని, కానీ వారి గుండెల్లో మట్టుగా దేవుడి మీద నమ్మకం వారికి కొనసాగదు. కానీ వారి జీవితంలో కూడా మార్తా మరి ఎన్నాలో దేవుడితో ఉన్నారు. ముప్పై మూడు సంవత్సరాల యాత్రలో, మూడు సంవత్సరాల సేవా జీవితంలో దేవుడితో కలిసిమెలిసి. కానీ వారి గుండెల్లో అనుమానం ఏంటంటే, యేసుప్రభు వచ్చిన నా తమ్ముడు బతుకుతాడేంటి? దేవుడి స్తోత్రం. ఏముందండి, దేవుడితో వారు ఉన్నారు, కల్లారా దేవుని చూస్తున్నారు. దేవుడు వారు ప్రతిదినం వారితో మాట్లాడుతూ ఉంటే వారి గుండెల్లో ఉన్న అల్ప విశ్వాసం పోగొట్టడానికి ప్రభువు పలుకుతున్న మాట, మార్తా రాయి తొలగించుడి. దేవుడు స్తోత్రం. అప్పుడు అంటుంది, చనిపోయి మూడు దినాలైంది ప్రభా, వాసన కొడతా ప్రభా అంటే ఇవన్నీ పక్క పెట్టమ్మా, నీవు దేవుడు మాట నమ్మగలిగితే, ఎవరి మాట అండి? నీవు దేవుడు మాట నమ్మగలిగితే నీ కళ్ళ ముందు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో, దేని బట్టి నువ్వు భయపడుతున్నావో, ఏది జరగదనుకుంటున్నావో, నువ్వు దేవుడు మాట నమ్మే వ్యక్తిగా ఉంటే దేవుడి అద్భుత కార్యం నువ్వు చూస్తావమ్మా. దేవుడి స్తోత్రం. ఆ దినాన ఆ మాట బట్టి రాయి తొలగించిన తర్వాత దేవుడు నోట వచ్చిన మాట ప్రకటించగానే మూడు సమాధులు పెట్టిన లాజరు బతికి తిరిగి బయటకు వచ్చాడు. దేవుడి స్తోత్రం. ఇది ఎప్పుడు జరిగింది? దేవుడు చెప్పింది చేసే మనుషులుగా వారు మారినప్పుడు, దేవుడు చెప్పింది చేసేవారుగా వారు మారిపోతున్నప్పుడు, ఎన్నడూ చూడలేని ఒక అద్భుత కార్యం వారి కంటికి దేవుడు కనబరిచాడు. ఆశ్చర్యకరమైన కార్యం కనబరిచాడు. కారణం, దేవుడు అడగడమే కాదండి, ఆయన చెప్పింది మనం చెయ్యాలి. ఈరోజు చాలా మంది అడుగుతారు బాధలు బాధలు బట్టి, కానీ దేవుడు చెప్పింది వారు చేయరు.
అందుకే వారి జీవితాలు అడుగుతున్న సమస్యలు దాటిపోతున్న కార్యాలు చూడలేరు. మనం దేవుడు అడిగితే ఇతర వాగ్దానం చేస్తాడు. అయితే ఆ వాగ్దానాలు పొందుకోవాలంటే దైవజనమా, దేవుడు చెప్పింది మనం నెరవేర్చాలా. ఏది మనతో మాట్లాడుతున్నాడో, ఏది చేయమని చెప్పాడో అది చేసిన దినాన ఒక అద్భుతం మన కుటుంబంలో జరుగుద్ది. ఒక కార్యం మనం చూడగలుగుతాం. ఈనాడు నాకు ఇచ్చిన ఈ కుటుంబం కూడా భర్తగా రక్షించబడ్డారు, బిడ్డ రక్షణ తీసుకున్నారు. రాబోయే రోజు నా సహోదరుడు కూడా రక్షించబడుద్ది. దేవుడి స్తోత్రం. కారణం దేవుడు అద్భుతం జరిగింది. ఎందుకంటే సాధారణంగా ఎవరింటికి రానండి, కానీ దేవుడు మాటతో ఆయన నడిపి ఏదో బలమైన కారణం ఉంది. హల్లెలూయా. ఈరోజు ఇల్లు ఇరుకుగా కావచ్చు, రాబోయే రోజుల్లో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాం. కారణం దేవుడు మాట. మనం అడుగుతున్నాం, కార్యాలు చేయి తండ్రి, మేలు చేయి తండ్రి, అద్భుతాలు చేయి తండ్రి అడుగుతున్నాం. అయితే దినం ప్రభు అంటున్నాడు, నేను చెప్పింది చేసే వ్యక్తిగా మారితే నీ మార్గాలు తెరవబడతాయి, కష్టాలు తొలగించబడతాయి. నువ్వు ఎన్నడూ చూడలేని కార్యాలు మన కళ్ళల్లో దేవుడు చూపిస్తా. దేవుడు స్తోత్రం. అక్కడ దేవుడు మాట పట్ట చేస్తే నీరు మధురంగా మారిపోయింది. ఇక్కడ దేవుడు మాట పట్ట జరిగితే చనిపోయిన లాజరు బ్రతికి వచ్చాడు. దేవుడి స్తోత్రం. చివరి మాట నిర్గమకాండం పదిహేను అధ్యాయము ఇరవై మూడు ధ్యానం చేస్తుంది. నిర్గమకాండం పదిహేను ఇరవై మూడు. మారా
మారా నీళ్లు చేదైనవి
మారా నీళ్లు చేయవు గనక
వారు ఆ నీళ్లు తాగలేకపోయిరి.
వారు నీళ్లు తాగలేకపోయిరి,
అందువలన దానికి మారా అను పేరు కలిగెను.
అందువల్ల దానికి మారా అని పేరు కలిగెను.
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా
ప్రజలు మేమేమి తాగాలని మోషే మీద సనుక్కుంటూ ఉండగా అతడు దేవుడు అడగడం ప్రారంభించాడు.
అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను.
అంతటా యెహోవా ఒక చెట్టును చూపెను.
అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
అది నీళ్ళలో వేసిన తర్వాత దగ్గరగా తప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. హల్లెలూయా. ఆరు లక్షల యాభై మూడు వేల మంది ఐగుప్తు దేశంలో కనాను ప్రయాణం కడుతూ ఉంటే మార్గ మధ్యలో ఒక కోనేరు నీ కనపడు. ఎక్కడ నీళ్ళు తీరా తాగుదామని వెళ్ళే టయానికి నీళ్లు బాగా చేదుగా ఉంటే చాలా మందికి బాధ కలిగింది. మోషే, దాహంతో చచ్చేలాగా ఉన్నావు, తాగుదామంటే నీళ్ళు ఉన్నాయి, చాలా చేదుగా ఉన్నాయి అని అనుకుంటే ఈ మోషే దేవుడి ముందుకెళ్ళి ఆరు లక్షల యాభై మూడు వేల మంది ప్రజలు దాహంతో ఉన్నారు, చేదైన నీళ్ళు ఉన్నాయి, నేను చేయాలి తండ్రి అంటే మోషేతో దేవుడు పలికిన మాట ఒక చెట్టు చూపించాడు. దేవుడు స్తోత్రం. ఇదేంటి ప్రభా, మాకు కావాల్సింది ఏంటి? నీరు. నువ్వేం చూపించొద్దు అల్లా. దేవుడి స్తోత్రం. దేవుడు పలికిన మాట ఆ చెట్టు చూపించాడు. దేవుడు అన్నాడు, ఆ చెట్టు నరికి తీసుకెళ్ళి ఆ నీటిలో వేయి. దేవుడు స్తోత్రం. ఇక్కడ చాలా బాగా మనం ఆలోచన చేయాలి. మనకు కావాల్సిన అక్కడ ఏంటి? నీరు. దేవుడు ఏం చూపించాడు? చెట్టు. ఎక్కడైనా పొంతనుందా?
ఎక్కడైనా ఆలోచిస్తానికి మనకి టైం ఉంటుందా? లేదు. కానీ దేవుడు చెప్పింది చేసే ఏదో జరుగుతుంది నమ్మిన మోషే ఆ మారా వంటి నీళ్ళల్లోకి దేవుడు చూపించిన ఆ యొక్క చెట్టు వేసిన వెంటనే ఏమైపోయిందంట? మధురము అయిపోయిన. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన అవసరాలు దేవుడు అడుగుతున్నాం, మన కోరికలు తీర్చమంటున్నాం, అద్భుతాలు చేయమంటున్నాం. ప్రభు వాగ్దానం ఉంది, అడుగుడి మీకు ఇవ్వబడిన వాగ్దానం ఉంది. కానీ మరో మాట దేవుడు అంటున్నాడు, నేను చెప్పింది మీరు చెయ్యాలి. దేవుడి స్తోత్రం. చిన్నపిల్ల వారికి అవసరమైతే అమ్మ అడుగుతా, అమ్మ అమ్మ ఆ బిస్కెట్ కొనే, మరి అంటే అమ్మ అంటదే, అర్ర దగ్గర ఉంటావా, గొడవ దగ్గర ఉంటావా? ఉంటానమ్మా అంటాడు. ఆ బిస్కెట్ ఇచ్చినప్పుడు కాముగా ఉంటాడు. మనము కూడా మన ప్రతి అవసరం కూడా దేవుడిని అడగాలి. ఎందుకంటే మనం దేవుడి బిడ్డలం. ఎవరు ముందుకెళ్ళి చేయి చాపినా మన అవసరం తీర్చబడవు. కానీ ఏ దేవునైతే నమ్ముకున్నామో, ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నామో ఆ తండ్రే మనకు వాగ్దానం చేశాడు. మరి కుటుంబం కూడా దేవుణ్ణి, యేసుని అడగడం ప్రారంభించారు. ప్రభా, మన మనసులో ఉన్న కోరిక దేవుడితో పంచుకుంటూ ఉండగా, ఆలోచనలు ప్రభుతో పంచుకుంటూ ఉండగా, ఈనాడు దేవుడు అంటున్నాడు, నీ కోరికలు నెరవేర్చబడతాయి, నీ ఆశ తీర్చబడుతుంది. అయితే మరింత త్వరగా జరగాలంటే నేను చెప్పింది మీరు ఏం చేయాలంట? చెయ్యాలి. దేవుడి స్తోత్రం. వివాహములో ట్రబుల్స్లో ఉన్నప్పుడు అడిగారు, దేవుడు చెప్పింది చేయగా అద్భుత వివాహం జరిగింది. అక్కడ ఉన్న లాజరు చనిపోయిన వ్యక్తి అడిగారు, దేవుడు చెప్పింది చేయగా అద్భుతం జరిగింది. మారా వంటి అనుభూతి కలిగిన నీళ్ళు దేవుడు చెప్పింది చేయగా మధురంగా మారిపోయింది. మన సహోదరి కుటుంబం కూడా మధురం వంటి జీవితాన్ని, ఆనందం వంటి జీవితాన్ని, మరి నూతనంగా ఈ కుటుంబంలోకి వచ్చిన ఇరుకు కావచ్చు, కానీ ఇరుకులో దేవుడు నమ్ముకుంటే విశాలంగా దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది జీవితాల్లో చాలా పెద్ద బిల్డింగ్లో ఉంటారు, మనిషి అంతా ఉండదండి. అద్దాలు మెరుస్తూ ఉంటే, రంగులు మెరిచిపోతూ ఉంటే వాళ్ళు అంటున్నారు, కొత్త చాలా మంది అంటారు, అయ్యగారు అది మూడు అంతస్తుల బిల్డింగ్ ఏటానండి మనిషి అంటే. దేవుడి స్తోత్రం. ఎందుకు తెలుసా? దేవుడు వారి కుటుంబం లేకపోతే ఎన్నున్న మనిషి అంతవరకు ఉండదు. మరి కుటుంబానికి దేవుడు తోడుగా ఉన్నాడు, ఈ బిడ్డలకు దేవుడు తోడుగా ఉన్నారు. మరి ఇందులో వారికి ఆనందాన్ని దేవుడు కలెక్ట్ చేయబోతుండగా మనమందరం మోకరించి ఈ కుటుంబం ప్రార్థన చేద్దాం. మెదసమే కంస అభిషేక్ మారా నా భయాన్ని కలిగిన వారు ధన్యులు కారా? నా మాట విన్న వారు ధన్యులు కారా? నీ సర్వశక్తి గల దేవుని కుమారుడా, నువ్వెక్కడ అడుగు పెడుతున్నావో నా పాదం మోపడుతుంది. అడుగు పెట్ట స్థలములో కీడు ఉండునా, అపాయం ఉండునా, తెగులు ఉండునా, అశాంతి ఉండునా, హే కన్నీరు ఉండునా? భయపడకు కుమారుడా. విశ్వాసముతో పిలుచుకున్నాను. దేవుడిగా మీకు మాటిస్తున్నాను. చేతులు బలపరుస్తాను, నూతన బలము దయచేస్తాను, దైవసన్ని మీకు అనుగ్రహిస్తున్నాను. నీ కుటుంబం అంతా వెలుగులో ఉంటారు. భయపడుకో. ధన్యవాదాలు ప్రభా. ఈ దినాన్న మీ మాట తీసుకొని మరోసారి సహోదరి అడుగుపెట్టే భాగ్యం దయచేస్తాం. ఈ కుటుంబాన్ని నిండుగా ఆస్వాదించండి, యజమానులను ఆస్వాదించండి, యజమానులు ఆస్వాదించండి, వారి బిడ్డలను ఆస్వాదించండి, వారి తల్లిగారిని ఆస్వాదించండి. ఈ దినాన ప్రభా తండ్రి, నాతో వచ్చిన బిడ్డలందరూ కలిసి పాటల ద్వారా ప్రార్థనల ద్వారా ఘనపరిచి ఉండగా నీ మాటలు మాకు అందించావు తండ్రి. నిజమే ప్రభా, మేము అడుగుతున్నప్పుడు అవి పొందుకోవాలంటే నువ్వు చెప్పింది చేసేవారిగా మారుతూ అద్భుతం చూస్తావు ప్రభా. ఈ బిడ్డల కుటుంబాల్లో నూతన ఈ గృహంలోకి వచ్చారు, మా నీ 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 నామంతో వచ్చారు తండ్రి. మహా వెలుగుని ఇక్కడ ఉంచండి, నీ కృప ఇక్కడ ఉంచండి, నీ రక్షణ ఇక్కడ ఉంచండి, నీ కాపుదల ఇక్కడ ఉంచండి తండ్రి. వారు ఇక్కడ నివసిస్తుండగా ప్రభా, వారు కోరుకున్న కార్యాలు, కోరుకున్న మేలులు, కోరుకున్న అద్భుతాలు జరిగించమని ప్రభా. మీ చిత్తమైతే మరో సందర్భంలో రావడం కృప చూపించమని, ఈ ప్రార్థన పెట్టుకున్న కూడా దీవించమని, ఇక్కడ వచ్చిన వారందరూ కూడా ఆశీర్వదించమని యేసు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి నాశనం కలుగును గాక. తండ్రి ప్రేమ, క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం సదాకాలం తోడ నిలుచును గాక. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
మరోసారి దేవా దేవుడికి, ప్రార్థన పెట్టే కుటుంబానికి వచ్చిన నిండు వందనాలండి. దేవుడు మీ కుటుంబం దీవించును గాక. God bless you.